సేమియా ఉప్మా. సేమియా ఉప్మాకి ముందరగాను కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కొద్దిగా వేడెక్కాక నెయ్యి ఒక కప్పుతో కప్పుడు సేమియా తీసుకున్నా. సేమియా వేసి కొద్దిగా వేయించుకోవాలి, కొద్దిగా కలర్ మారేదాకా. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేస్తున్నాను, కొద్దిగా టేస్ట్ బాగుంటుందని. కొద్దిగా కలర్ మారేదాకా వేయించుకోవాలి. స్టవ్ని కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి సేమియా. మరీ హైలో పెడితే తొందరగా మాడిపోయి సరిగ్గా వేగదు, ఈవెన్గా వేగాలి కదా మొత్తం అంతా. అందుకని సేమియా కలర్ మారింది, వేగింది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు అదే మూకుట్లో ఒక 2 స్పూన్లు నూనె వేస్తున్నా. కొద్దిగా పోపు వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు, పోపు దినుసులు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. పోపు వేగింది. ఇందులో కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు చీలికలు చేశాను, కొద్దిగా చిన్న అల్లం ముక్క, ఒక టమాటా సన్న ముక్కలు చేశాను. కొద్దిగా టమాటా ముక్కలు చేసి లో ఫ్లేమ్లో కొద్దిగా మగ్గించుకోవాలి. కొద్దిగా పచ్చి బఠానీలు కొన్ని. ఇంకా మనం ఏమన్నా వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చండి, క్యారెట్, ఆలు వేసుకోవచ్చు, మన ఇష్టం అది. కొద్దిగా మగ్గించుకోవాలి టమాటా ముక్కలు. టమాటా బఠానా మగ్గాయి బాగాను, పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు అదే గిన్నెతో నేను 3 గ్లాసులు నీళ్ళు, తగినంత ఉప్పు. నీళ్లు బాగా మరగాలి. కళకళలాడుతూ మనం బియ్యానికి ఎసరది ఎలా మరుగుతుంది అన్నం వండుకుంటే అలా మరగాలి కొద్దిగా. నీళ్లు బాగా మరుగుతున్నాయి ఉప్మాకి. ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా, ముందరగా వేయించి పెట్టుకున్న సేమియా, ఈ సేమియా కూడా వేసేసుకోవాలి. ఎక్కడ ఉండకట్టకుండా మనకి మంచిగా వస్తుంది ఇది. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది ఉప్మా, రుచిగాను ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. తొందరగా ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే బాగా ఉడికిపోతుంది సేమియా కూడా.
ముందర మనం సేమియా వేయించాం కదా, ఈ వేయించింది మనం ఉండకట్టకుండా ఉంటుంది ఇందులోను, అందుకని టేస్ట్గా ఉంటుంది, ఉండకట్టకుండా ఉంటుందని ఇలా చేసేసాను. ఇలా సిమ్లో పెట్టుకునే మనం ఉడికించుకోవాలండి. బాగా ఉడుకుతుంది సేమియా. ఇది అడుగంటకుండా మాడిపోకుండా కూడా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలోను. సేమియా ఉప్మా రెడీ అయింది. మనం పైన కొద్దిగా కొత్తిమీర కూడా మిక్స్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమేనండి. తినేందుకు రెడీ అవుతుంది. సేమియా ఉప్మా రెడీ అయింది. ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుందండి. చల్లారిపోతే దీని టేస్ట్ మళ్ళీ బాగుండదు. వేడివేడిగానే తినాలి. అందరూ ఇష్టంగా కూడా, పిల్లలకు కూడా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే నూడిల్స్లో ఉంటుంది కదా సేమియా ఇలాగా, అందుకని అందరూ కూడా ఇష్టంగా తింటారు పిల్లలు కూడాను. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.